విజయవాడలో జరిగిన రాయి దాడిలో జగన్మోహన్ రెడ్డికి గాయమైంది. దాంతో ఆయన ఆ తర్వాత బ్యాండేజ్ ప్లాస్టర్ వేసుకొని తిరుగుతున్నారు. తొలి రోజు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ దీనిపైన ట్రోలింగ్ చేస్తూనే ఉంది. జగన్మోహన్ రెడ్డిది అంతా ఒక డ్రామా అంటూ. డాక్టర్ సునీతారెడ్డి కూడా ప్లాస్టర్ ఎక్కువ రోజులు వేసుకోవద్దండి, అక్కడ సెప్టిక్ అవుతుందంటూ కూడా సలహా ఇచ్చారు. నిన్న మేనిఫెస్టో విడుదల సందర్భంగా jagan mohan reddy bandage లేకుండా సమావేశానికి వచ్చారు. ఆ తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ మళ్ళీ ట్రోలింగ్ మొదలుపెట్టింది. నారా లోకేషే ట్వీట్ చేశారు, ప్రజల ట్రోలింగ్ దెబ్బకు jagan mohan reddy బ్యాండేజ్ మాయమైంది, జూమ్ చేసి చూస్తే గాయం కూడా మటుమాయమైంది అని. అంటే jagan mohan reddy తల మీద ఎలాంటి గాయమే కనిపించలేదు నుదిటి మీద అన్నది వీళ్ళ ఉద్దేశం. తెలుగుదేశం పార్టీ స్పందించింది. ఆ తర్వాత ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు కూడా ఈరోజు ఈ అంశం పైన ప్రత్యేకంగా సెటైరికల్గా ఒక కథనాలు రాశాయి, చిన్న చిన్న కథనాలు. ఆంధ్రజ్యోతి అయితే అసలు jagan mohan reddy నిన్న మేనిఫెస్టో విడుదలకు వచ్చిన సందర్భంగా ఒక్క చిన్న గాయం కూడా కనిపించకపోయేసరికి ycp వర్గాలే విస్మయం వ్యక్తం చేస్తున్నాయి, ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాయి అంటూ ఆంధ్రజ్యోతి రాసింది. ఈనాడు పత్రిక కూడా కట్టుకథ ముగిసింది అంటూ రాసింది. అయితే నిజంగానే jagan mohan reddy నుదుటి మీద ఎలాంటి గాయం లేదా? ఇన్ని రోజులు డ్రామానా? నిన్న jagan mohan reddy మాట్లాడుతున్న సమయంలోనే కెమెరాలు జూమ్ అయ్యాయి. స్పష్టంగా ఆయన తల మీద, నుదుటి మీద ఆ బ్యాండేజ్ తీసేసినప్పటికీ కూడా ఆ గాయం తాలూకు ఆనవాళ్ళు అయితే ఇప్పటికీ స్పష్టంగా కనిపిస్తున్నాయి, అంటే గాయం ఉందని. కానీ అవన్నీ ఏవి పట్టించుకోకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ మీడియా మాత్రం jagan mohan reddy ఇంతకాలం ఒక డ్రామా నడిపారు అన్న ఒక ఇంప్రెషన్ను ప్రజల్లో కలిగించేందుకు ప్రయత్నిస్తున్నాయి. కెమెరాలకు స్పష్టంగా కనిపిస్తూనే ఉంది అక్కడ గాయానికి సంబంధించి ఆనవాళ్ళు అయితే ఇప్పటికీ ఉన్నాయి అన్నది. కానీ అవన్నీ ఏమి పట్టించుకోకుండా jagan mohan reddy ఏం చేసినా అదంతా ఒక డ్రామా అన్న ఒక అభిప్రాయాన్ని ప్రజల్లోనికి తీసుకెళ్ళడానికి Telugu Desam party, Telugu Desam party media ఈ తరహా ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్టుగా ఉంది.